హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel SKS Siriki Vlogs. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ కొత్త వాళ్ళు అయితే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, బాగా నచ్చితే షేర్ చేసి మీ మిత్రులకు మన ఛానల్ పరిచయం చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మనం అఖండ గోదావరి ఒడ్డున వెలిసిన రాజమహేంద్రంలోని ధవళేశ్వరం బ్యారేజ్ చెంత ఉన్న చేపల మార్కెట్ రావడం జరిగిందండి. అఖండ గోదావరి ఒడ్డున వెలిసిన రాజమహేంద్రంలోని ధవళేశ్వరం బ్యారేజ్ చెంత ఉన్న చేపల మార్కెట్ రావడం జరిగిందండి. గోదావరిలో పట్టిన చేపలు అమ్మాలనే నిబంధనతో తాజా తాజా చేపలు లభించే ఈ మార్కెట్ గోదావరి చేపలతో కలకలలాడిపోతుందండి. ధవళేశ్వరం బ్యారేజ్ చెంత ఈ మార్కెట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ చేపలు పట్టేస్తూ ఉంటారండి. వల విసిరినప్పుడు అది విచ్చుకుంటూ ప్రవాహంలో దూసుకుపోతున్నప్పుడు ఆ అందమే వేరే కదండి. ఈ ధవళేశ్వరం చేపల మార్కెట్ ఉదయం, సాయంత్రం, మంగళ ఆదివారాల్లో ఇక్కడ అడుగు పెట్టడం కష్టం. అందుకే కాస్త తక్కువ జనాలు ఉండే టైం చూసి ఈ మార్కెట్లో చేపల కాస్ట్ ఏ విధంగా ఉన్నాయో మీకు అందజేయాలని డిసైడ్ అయ్యానండి. ఈ మార్కెట్లో చేపల కాస్ట్ ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి.
అడగండి, బేరం చెప్తాను.
ఇదిగో ఇక్కడ చాలా మంది ఉన్నారు, నువ్వు కరెక్ట్గా చెప్తే అయిపోద్ది.
మీరు కరెక్ట్గా అడగండి.
చెప్పలేదంటే ఏంటి కొట్టేయాలి.
అదే కొట్టేద్దాం, అడగండి.
మళ్ళీ మళ్ళీ 10ంటికి దాకా ఉంటున్నాను.
మీరు బేరం అడగండి, నచ్చితే 12కి.
రారండి.
టైం వచ్చినప్పుడు వస్తారు అంతే.
అది 800 అండి.
రేటు ఉండదు.
ఊసలతో పాటు చిన్నవి. ఎండప్పుడే బాగా ఎక్కువ ఉన్నాయి చేపలు.
ఇక బాబు చేయండి, లేకపోతే
అవుతలేదు, ఆవిడకి అవ్వలేదు, ఇంకెవరికి అవుద్ది? స్కాన్ అది కూడా.
బేరం
కేజీ 800 కాదు,
బేరం 1200 చెప్పానండి. 800 అయితే మీరు వేసుకెళ్ళిపోండి. 2 కేజీలు
700 కట్ చేసి
2 కేజీలకి ఎక్కువ ఉంటాయి కానీ తక్కువ.
<laughs>
బాబు.
రా బాబు చేపలు.
ఇవి కేజీ 450.
కేజీ 450.
ఇది ఎంతది? ఏం పేరు అన్న దీని పేరు?
ఇది తెల్లతోనంట బాగుంటుంది, ముళ్ళు ఉండదు, చిన్న ముళ్ళు ఉండదు.
తెల్లతో
అర్థమైందని మీకు చూపించమంటున్నాను. ఇది ఇంకా మట్టి కూడా పోలేదు, ఇది మట్టి కూడా పోలేదు. అడగండి, తీసుకొని నాకు మళ్ళీ వచ్చాక ఇవ్వండి డబ్బులు. 5,000 మీరు ఎంత ఇస్తారు అడగండి. ఏంటి చేప పండించారు బయట వాళ్ళు అయితే చెప్తానండి నేను. ఇప్పుడు వచ్చి చూడండి ఇలా.
చిన్నయండి, జాండ జాండ సైజు సరుకులు కట్టుకుని.
అది చైర్మన్ అండి.
చైర్మన్. ఎంత ఇది ప్లేటు?
100 4 5 7 8 9.
100.
ఏం చేప ఇది కదా? ఇదేం పండుగ ఇది?
1500 పండుగ కేజీ లోపల ఉంటుందండి.
ఎన్ని కేజీలు ఉంటుంది?
అంటే అంత చెప్పు. అదే అంతే.
1500.
ఎంత చెప్తున్నానా?
అని అబద్ధం కలిగి 4 కేజీన్నర ఉందని ఇది.
ఇదా?
పుట్టుకొని బరువు ఎక్కువ వస్తుంది చేప ఇది. తీసుకుంటారని చెప్పి ఆపేస్తారు.
ఎంత?
500.
8 ఎంత? 250.
వేసుకోండి.
పద.
చేప మరి ఏం చేశారు తెలియదు, ఫోన్ చేశారు. చేపలు బతికించారు, మోసేసారండి. వీళ్ళు చాలా దీనిగా చేస్తారు అయితే మీరు బతికించాము. ఇప్పుడు వచ్చిన బోని కూడా మీదే.
మంచి చేపలండి.
ఏనా? ఒరే గొరసలంట
ఎలాగా?
ఏస్తారు అడగండి.
నీళ్ళు నీళ్ళు జల్లు.
నా దగ్గర బొమ్మలు వేసుకో బాబు.
లేదు.
180. ఫోన్పే ఉందా? ఫోన్పే ఉందా? ఇచ్చి 80 రూపాయలు తీసుకుంటావా?
రాదండి, రాదు నాకు.
100 రూపాయలు తీసుకుంటా.
ఓ మాట చెప్పనా ఇలాగ బాబు?
బాబాయ్
అంటే తుయ్యమ్మ అన్నారు. 4 కేజీలు వచ్చింది.
కొయ్యాలా?
ఇది వద్దన్నారు, తీసుకో.
ఇంకే కావాలి నాకు.
ఏవైనా చేప గౌరవం లేకుండా చూసావా? దిగేస్తున్నాను. మళ్ళీ ఆడ చదువుకున్నదవే.
ఏ బాబు ఫోటోలు తెస్తున్నా?
వీడియో తీసుకో.
చాలా ఉంటుందండి, ఎంత ఉండదండి, కొద్దిగా ఉంటుంది. ఈ ఎండాకాలం అంతే, ప్రతిసారి చనిపడట చేసుకెళ్తారండి.